సైనికులకు మద్దతుగా ప్రత్యేక పూజలు నిర్వహించిన బిజెపి నాయకులు. పుంగనూరు పట్టణంలో బిజెపి రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామి ఆలయంలో బిజెపి నాయకులు పాకిస్తాన్ ఉగ్రవాదులతో పోరాడుతున్న భారత సైన్యం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి దైవబలం ఆశీస్సులు ఉండేలా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు పాల్గొన్నారు.
ఏ విధమైనటువంటి దుష్ట శక్తులు ఆటంకం కలగకుండా శాంతి విజయం చేకూరాలని చెప్పి అర్చన చేయవలసిందిగా.
కాశ్యపగోత్రోద్భవస్యాం అనురాధో నక్షత్రో జాతమ్యాం వృషకో రాశో జాతస్యాం నరేంద్ర దామోదర మోదీ నామధేయస్యాం భారతదేశ ప్రధాని నామధేయస్యాం సహ కుటుంబానాం భారతదేశ భక్తజనానాం దత్తగోత్రాణాం దత్తశర్మాణాం భారతదేశ సైనిక బాంధవానాం క్షేమస్థైర్య విజయ వీర్య వీరారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం సర్వవిధ యశస్సు సిద్ధ్యర్థం స్వామివారి అష్టోత్తర పూజాంచ కరిష్యేతి సంకల్ప్యాత్. శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ శ్రీ వెంకటేశాయ నమః. వేదమంత్రగిరీశాయ శ్రీ వెంకటేశాయ నమః. సేవ్యాయ శ్రీ వెంకటేశాయ నమః.
ఈరోజు జరుగుతున్నటువంటి యుద్ధము, పాకిస్తాన్ వాళ్ళు ఉండే జనాభా తక్కువ, వాళ్ళకి ఆయుధాలు కూడా సరిగా లేవు. మన భారతదేశం ఎంత గొప్ప దేశమో ఇప్పుడు మన నరేంద్ర మోడీ రావడంతో ప్రపంచ దేశాలు కూడా మోడీని అంత గౌరవిస్తున్నారు. అటువంటి మన భారతదేశంలో ఇక్కడ హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ ప్రశాంతమైన దేశం ఇది. ఈ దేశంలో హిందువులని ప్యాంట్లు ఇప్పి కాల్చడం జరిగింది. ఒకటి హిందువా ముస్లిం అనేది పాకిస్తాన్ వాళ్ళు ఎంతటికి గురికొన్నారో చూడండి ప్రజలారా, ఇవన్నీ చూస్తున్నారు మీరు. మోడీ లేకుంటే ఈరోజు భారతదేశము ప్రపంచ దేశంలోనే గుర్తింపు లేకుండా చేయాలని ప్రయత్నించారు. కానీ మోడీ వల్ల మనం ఎంతో ముందుకు వస్తున్నాము. మోడీ ఉండబట్టే 140 కోట్ల జనాలు అభివృద్ధిలో కానీ, ఆరోగ్యంలో కానీ, మళ్ళీ దేశ అభివృద్ధి కానీ ప్రపంచ దేశాల వాళ్ళు కూడా ఇప్పుడు ఆయన చూసి గౌరవిస్తున్నారు. పాకిస్తాన్ వాళ్ళు ఇంకనైనా బుద్ధి తెచ్చుకొని ఈ యుద్ధంలో మాతో ఏ మాత్రం మీరు జయించలేరు, ఏ మాత్రం మీరు మాతో సాటి కాలేరు. ఇంకనైనా బుద్ధి తెచ్చుకొని ఇంతటితో ఆపితే ఉన్నవారు ప్రాణాలతో మిగులుతారు, లేదా మీరై మీరు కాలాన్ని నిర్ణయించుకుంటారు. ప్రజలారా గుర్తించుకోండి. అందుకే ఇంకనైనా దేశ ప్రజలంతా కూడా గుర్తించాల్సిందేమంటే, మోడీ ఇంకా 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఉండాలంటే భారతదేశ ప్రజలంతా కూడా ఆయన వెన్నంటి నడిచి భారతదేశము ఒకే మాట ఒకే చట్టంగా తీసుకురావాలన్నాడు. ఆయన మీరంతా కూడా సహకరించి తీసుకొస్తారని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
నమో వెంకటేశాయ. ఈరోజు దేశవ్యాప్తంగా అజాత శత్రువైనటువంటి పాకిస్తాన్ చేస్తున్నటువంటి మారణ హోమానికి ధీటుగా మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాల ద్వారా మనం ప్రాణంతో జీవిస్తున్నాం. ఈ యొక్క సింధూర్ ఆపరేషన్ అనే కార్యక్రమం ద్వారా మనకి 26 మంది మహిళల కుంకుమను తీసేసినటువంటి పాకిస్తానులు వాళ్ళని ధీటుగా పోరాడి 9 స్థావరాల మీద దాడులు జరిపించి 100 మందికి పైగా ఉగ్రవాదుల్ని హతమార్చినటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారు ఆధ్వర్యంలో జరిగినటువంటి ఆపరేషన్లో సహకరించినటువంటి త్రివిధ దళాలు, తర్వాత ఆర్మీ వాళ్ళు, మహిళలు అందరూ కూడా జయప్రదంగా సాధించి ఆ యొక్క ఉగ్రవాదులను మట్టుబెట్టడం ద్వారా మన దేశాన్ని సురక్షితంగా కాపాడారు. ఇంకా ఆ యుద్ధంలో ప్రాణాలు అర్పించిన వారికి కూడా ఆ యొక్క దేవదేవుని ఆశీర్వాదాలు ఉండాలి. మన ప్రధానమంత్రి గారు ఈ యొక్క భారతదేశాన్ని సుభిక్షంగా కాపాడే విధంలో ఆయనకు ఆయురారోగ్యాలు ప్రసాదించి దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మంచి ఆరోగ్యాన్ని, ధైర్యాన్ని, మంచి తెలివితేటను ప్రసాదించమని ఈ యొక్క దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రార్థనలో ఆ మహిళలు, త్రివిధ దళాల కుటుంబ సభ్యులు, తర్వాత వారి యొక్క బంధుమిత్రాదులందరికీ కూడా ధైర్యాన్ని ప్రసాదించి వారి ధైర్య సాహసోపేతాలకి దేవుడు సహకరించి మనమందరం కూడా ఆరోగ్యంగా జీవించడానికి సహకరించిన వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ఆ యొక్క దేవదేవుని కోరుకుంటూ ఈరోజు ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
ఈరోజు భారతదేశంలో భారత ప్రజలందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక పిలుపునిచ్చింది. జరుగుతున్న పరిణామాలు మనము దేశవ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. 22వ తారీఖున పహల్గామ్లో జరిగిన దాడి ప్రపంచమంతా నిర్వీరపోయే విధంగా జరిగింది. ఒక హిందువులను లక్ష్యంగా చేసుకొని హిందువులే టార్గెట్గా సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేయాలని చెప్పేసి పాకిస్తాన్ పన్నిన కుట్రలో భాగంగా అక్కడ దాడి చేయడం జరిగింది. దీనికి ప్రతిచర్యగా భారతదేశం గౌరవనీయులు ప్రధానమంత్రి గారు, అదేవిధంగా సైనికులు, అదేవిధంగా రక్షణ మంత్రి, హోంమంత్రి గారు ఒక సమన్వయంతో, ఒక నిర్దిష్ట లక్ష్యంతో మరి సైనిక చర్యకు దిగారు. ఇది యుద్ధం కాదు, ఓన్లీ సైనిక చర్య మాత్రమే. యుద్ధం అనేది ప్రారంభమైతే పాకిస్తాన్ అసలు భూమిపైన ఉండదనే విషయాన్ని మరి భారతీయులంతా ముక్తకంఠంతో చెప్పాల్సిన అవసరం ఉంది. మనం చూసాం, ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ గౌరవనీయులు ప్రధానమంత్రి గారు ఈ దేశాన్ని రక్షించాలి, ఈ దేశ ప్రజలు సురక్షితంగా ఉండాలని చెప్పేసి లక్ష్యంతో ఈరోజు పనిచేయడం జరుగుతూ ఉంది. ఆ లక్ష్యంతోనే ఈరోజు ఎక్కడ కూడా పాకిస్తాన్ ప్రజలకు కానీ భారత ప్రజలకు కానీ ఎలాంటి హాని కలగకుండా ఒక లక్ష్యంతో టెర్రరిస్టుల పైన దాడి చేయడం జరిగింది. ఈ విషయాన్ని మనము గమనించాలి. ప్రపంచ దేశాలు కూడా గమనించాయి. ఒక మదరసా పైన, ఒక టెర్రరిస్టుల స్థావరాల పైన ఒక నిర్దిష్టమైన లక్ష్యంతో ఎవరికి కూడా ఎలాంటి హాని జరగకుండా ఒక టెర్రరిస్టులను మాత్రమే, టెర్రరిస్టులను టార్గెట్ చేసి ధ్వంసం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం కూడా ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పూజా కార్యక్రమంలో మరి ప్రజలంతా 140 కోట్ల ప్రజలంతా కూడా పాల్గొని ఈ దేశానికి సురక్షితమైనటువంటి నాయకత్వాన్ని, సురక్షితమైన సైనికుల్ని అందించాలని చెప్పేసి ప్రజలంతా కోరుకోవాల్సిన అవసరం ఉందని మేము తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
భారతదేశం ఆపరేషన్ సింధూర్ అనేది యుద్ధం ప్రారంభించింది. ఆపరేషన్ సింధూర్ అనే పేరు మీద మనం చేస్తున్నటువంటి యుద్ధం అందరికీ సైనికులు ఆరోగ్యం బాగుండాలని, భారతదేశ ప్రధానమంత్రి మోదీ గారికి ఎల్లవేళ్ళు విజయం చేకూర్చాలని, భారతదేశం జనాభాలో ఉన్నటువంటి 140 కోట్ల మందికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి దేవుడు చల్లగా చూడాలని, మనం ఏదైతే చేస్తున్నామో అది యుద్ధం, ఆ యుద్ధం మనము వీరోచితంగా పోరాడి మన సైనికులు యుద్ధం అనేది ఎలా ఉంటుందో పాకిస్తాన్కి చూపించాలి. ఇప్పటివరకు మనం ఈ యుద్ధం అయితే చాలా చిన్నగానే పోతా ఉంది, కానీ ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో అది చాలా దుస్సాహసం చేస్తున్నారు. ప్రజలు, అమాయకమైన ప్రజల మీద షెల్స్ కాల్చడం, కాల్పులు జరపడం, ఇది వాళ్ళు చేస్తున్నటువంటి చాలా అతి ప్రమాదకరమైనటువంటి చర్య. దీన్ని ఖండిస్తూ భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారికి ఏదైతే దేవుడి ఆశీర్వాదం కలగాలని, సైనికులకు ఆశీర్వాదం కలగాలని, త్రివిధ దళాలు ఏదైతే ఉందో సైన్యానికి ఎప్పుడు ఎల్లవేళ దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ దేశంలోని ప్రతి ఆలయంలోనూ కూడా పూజలు నిర్వహిస్తూ అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాము.
వీర జవాన్ మురళి నాయక్ నివాళులు అర్పించిన ప్రజా సంఘాలు. వీర జవాన్ మురళి నాయక్ వీర మరణానికి సంతాపం తెలియజేస్తూ ప్రజాసంఘాల నాయకులు, కూటమి నాయకులు, సంకల్ప సొసైటీ సభ్యులు ఈరోజు ఎంబిటి రోడ్ నందు మురళి నాయక్ వీర జవాన్ మృతికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు రామయ్య, బిజెపి నాయకులు అయూబ్ ఖాన్, నరసింహులు, సంకల్ప సొసైటీ మరియు కూటమి నాయకులు ఎం. రాజు మరియు చిన్న రాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశం ఒక మహా వీరుణ్ణి కోల్పోయింది. ఈరోజు మీకు తెలుసు, మన పాకిస్తాన్ బార్డర్లో భారత సైన్యం ఎంతో వీరోచితంగా పోరాడుతుంది. ఆ వీరోచితంగా పోరాడడానికి భాగంగానే మన మురళీనాయక్ గారు అమరులయ్యారు. ఇలాంటి నాయకులు అమరులు కావడము మనందరికీ చాలా బాధాకరం. ఎందుకంటే దేశం కోసం ప్రాణాలు అర్పిస్తున్న మన ఆర్మీకి అయితేనేమి, మిలిటరీకి అయితేనేమి, నేవీకి అయితేనేమి మనం రుణపడి ఉంటాం. ఈరోజు బార్డర్లో వాళ్ళు దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పిస్తుంటే మనం ఇక్కడ ప్రశాంతంగా ఉండే రోజులు ఇంకా ఎన్నో ఉన్నాయి. అలాంటి వారు ప్రాణాలు కోల్పోవడం మనకు చాలా బాధాకరం. ఇలాంటి వారికి మనం ఆత్మను శాంతి కోరాలని మనమందరూ ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. వాళ్ళ ఫ్యామిలీకి మంచి ఆత్మస్థైర్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ మనమందరూ రాబోయే కాలంలో ప్రతి ఒక్క వీరుడు ప్రాణాలు పెంచేదానికి, మిలిటరీకి సహకరించేదానికి మనమందరూ ముందుండాలి. మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ప్రతి ఒక్కరూ ముందుండి నడిపిస్తారని కోరుకుంటున్నాను.